DMDK అధినేత తమిళ స్టార్ విజయకాంత్ పార్థివ దేహాన్ని డిఎండికే కార్యాలయం నుండి కూడా ఐస్లాండ్ గ్రౌండ్స్కి తరలించడం జరిగింది. ఏదైతే నిన్న ఉదయం నుండి కూడా రాత్రి పూర్తి స్థాయిలో కూడా డిఎండికే కార్యాలయంలో సందర్శనార్థం వచ్చినటువంటి ఆయన పార్థివ దేహాన్ని చూడడానికి జనాభా, అదేవిధంగా కార్యకర్తలు, సినీ రాజకీయ ప్రముఖులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకోవడం, ప్లేస్ చాలా కంజెస్టెడ్ అయిపోవడం, అదేవిధంగా కార్యాలయం చుట్టుపక్కల ఉండేటువంటి రోడ్లు, ఫ్లైఓవర్లు అన్నీ కూడా వాహన శ్రేణులతో నిండిపోవడంతో అక్కడ స్థలము వీలు పడదు, చాలా కంజెస్టెడ్ అని చెప్పి భావించినటువంటి తమిళనాడు ప్రభుత్వము ఆయన పార్థివ దేహాన్ని ఇవాళ సాయంత్రం వరకు కూడా ఐస్లాండ్ గ్రౌండ్స్ లో ఉంచాలని నిర్ణయించింది. ఈ మేరకు ఇవాళ ఉదయమే కూడా ఆయన పార్థివ దేహాన్ని ప్రస్తుతం ఐస్లాండ్ గ్రౌండ్స్ కి తరలించడం జరిగింది. ఏదైతే నేను నిల్చుని ఉన్నానో ఇదే ఐస్లాండ్ గ్రౌండ్స్ గా చెప్పొచ్చు. ఇక్కడ పెద్ద ఎత్తున మైదానం కాబట్టి ఇక్కడ పెద్ద సంఖ్యలో, ఎంత వేల సంఖ్యలో కావచ్చు, లక్షల సంఖ్యలో జనాభా వచ్చినప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది తలెత్తదు. కాబట్టి ఇక్కడ ఆయన పార్థివ దేహాన్ని ఉంచాలని చెప్పి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఉదయం ఇక్కడికి తరలించడం జరిగింది. ముందస్తు ఏర్పాట్లు అంటే నిన్న రాత్రే ఈ నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వం దాదాపు 3 కిలోమీటర్ల మేరే ప్రతి ఒక్క వాహనాన్ని అక్కడే నిలుపుదల చేసి సామాన్య జనాభా కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అక్కడి నుంచి నడక మార్గం గుండా ఇక్కడికి చేరుకోవాలి. 1 కిలోమీటర్ అంటే ఈ పార్థివ దేహాన్ని ఉంచినటువంటి 1 కిలోమీటర్ నుంచి కూడా క్యూ లైన్లను పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఎక్కడ ఉద్రిక్త వాతావరణం తలెత్తకుండా, అంటే నిన్న డిఎండికే కార్యాలయం వద్ద ప్లేస్ కంజెస్టెడ్ అవ్వడం, ఒక్కసారిగా కూడా ఎటు వెళ్లాలో తెలియనటువంటి పరిస్థితుల్లో కేవలం ఇన్ అండ్ అవుట్ గేట్లు రెండే ఉండడము, అభిమానులందరూ కూడా ఒక్కసారిగా వచ్చి ఆ గేటు పైన పడిపోయి పోలీసులను కూడా అటు నుంచి తరిమి కొట్టి పూర్తి స్థాయిలో గేట్లను కూడా తోసుకొని లోపలికి వెళ్ళినటువంటి ఉధృతమైనటువంటి పరిస్థితి, అదేవిధంగా తొక్కిసలాట కూడా నిన్న అక్కడ జరిగింది. సో అది రిపీట్ కాకుండా ఉండటానికి ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకునింది. నిన్న రాత్రి నుంచి కూడా ఇక్కడ మైదానంలో ఐస్లాండ్ గ్రౌండ్లో ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఈ బ్యారిగేడ్ల ఏర్పాట్లు కావచ్చు, క్యూ లైన్ల నిర్మాణం కావచ్చు, అన్ని ప్రభుత్వం చేపట్టిందని చెప్పొచ్చు. 1.5 కిలోమీటర్ల మేర అంటే పార్థివ దేహాన్ని ఉంచినటువంటి ప్రాంతం నుంచి 1.5 కిలోమీటర్ల మేర వరకు కూడా క్యూ లైన్లు చాలా పకడ్బందీగా ఏర్పాటు చేసింది. ప్రతి అడుగు అడుగుకి కూడా ఒక పోలీస్ని ఇక్కడ భద్రత దిశ నెలకొల్పడమే కాకుండా పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లను అయితే మాత్రం తమిళనాడుకు సంబంధించినటువంటి ఏడీజీపీ స్వయంగా పర్యవేక్షించడమే కాకుండా డిఐజీలతో పాటు దాదాపు 15 మంది ఐపీఎస్ ఆఫీసర్లు భద్రతా ఏర్పాట్లను అయితే చూస్తున్నారు. మరోవైపు నాకు లెఫ్ట్ సైడ్లో ఉండేటువంటి రోడ్డు ఏదైతే కనిపిస్తుందో ఇది విఐపీలు, అదేవిధంగా సినీ ప్రముఖులు ఎవరైనా వస్తే కనుక వాళ్ళ వాహనాలను మాత్రం ఇటు గుండా అలో చేయడం జరుగుతుంది. ఇలా అలో చేసినటువంటి వెహికల్ని ముందు పార్థివ దేహం ఉన్నటువంటి ప్రాంతంలోని లెఫ్ట్ సైడ్ ఉంచి వెంటనే కూడా ఆ కార్ని అక్కడి నుంచి పంపించేసి ఆ విఐపి, సదరు విఐపి ఎవరైతే ఇక్కడికి వచ్చారో ఆయన పార్థివ దేహాన్ని నివాళులు అర్పించిన తర్వాత తిరిగి కొద్ది దూరంలో పార్కింగ్లో ఉన్నటువంటి వాళ్ళ వాహనాలను తీసుకొని తిరిగి పయనమయ్యాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నాం ఏ విధంగా డిఐజీ ఇక్కడ డిఐజీ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి, భద్రతా ఏర్పాట్లను చూస్తున్నటువంటి పరిస్థితిని కళ్ళారా చూస్తున్నాం. దాదాపు 15 మంది ఆఫీసర్లను పెట్టి తమిళనాడు ప్రభుత్వం విజయకాంత్కు సంబంధించినటువంటి చివరి క్షణాలను చూడడానికి వచ్చేటువంటి అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లను చేసిందని కూడా మనం చెప్పొచ్చు. ఇక ఏదైతే అంతిమక్రియల విషయానికి వస్తే ఇప్పటికే కుటుంబం నిన్ననే నిర్ణయించింది. డిఎండికే కార్యాలయంలోని ఏదైతే చెన్నై కోయంబేడులో ఉండేటువంటి డిఎండికే ప్రధాన కార్యాలయంలోని ఖాళీ ప్రాంతంలో ఆయన పార్థివ దేహానికి అంతిమక్రియలు నిర్వహించాలని కుటుంబము తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ప్రభుత్వం కూడా ఓకే చెప్పడము, అక్కడ ఏర్పాట్లను చేసుకోమని చెప్పి తాము భద్రతా ఏర్పాట్లను కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇవ్వడంతో అక్కడ కూడా ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు.
கேப்டன் அவர்களை பற்றி சில நினைவுகள். சின்னத்திரை நடிகர் சங்க தலைவர் அண்ணன் சிவன் சீனிவாசன் அவர்கள் கேப்டனை பற்றி சில நினைவுகள்.
ఇక్కడ దాదాపు 3 గంటలు లేదా మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఈయన పార్థివ దేహాన్ని అంతిమ యాత్రగా, ఒక యాత్రగా కూడా ఒక వెహికల్లో ఇక్కడి నుంచి దాదాపు 15 కిలోమీటర్లకు పైగా ఉండేటువంటి ఆయన కార్యాలయం కోయంబేడు వరకు కూడా తీసుకుని వెళ్తారు.
உலகத்தில் பலர்களுக்குரிய பிறப்பு வெறும் சம்பவம் அல்ல. ஒருத்தருடைய பிறப்பு மட்டும்தான் சரித்திரமானது.
ఈ అంతిమ యాత్రలో పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు కూడా పాల్గొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
அப்படி சரித்திரமாகி நம்மளை விட்டு பிரிந்த மாபெரும் மனித நேயமிக்க தலைவர் அவர்களுடைய பிரிவை எந்த சொல்வது?
అంటే మధ్యాహ్నం 2 గంటల నుంచి పార్థివ దేహం అక్కడికి చేరుకునేంత వరకు కూడా చెన్నై మహానగరం పూర్తిగా కూడా ఆయన పార్థివ దేహం అంతిమయాత్ర జరిగే పూర్తి స్థాయి రోడ్డంతా కూడా అభిమానులు, కార్యకర్తలతో కిటకిటలాడిపోతుంది. ట్రాఫిక్ జామ్లు కూడా ఏర్పడేటువంటి సమస్య ఉంటుంది కాబట్టి ఇప్పటికే పోలీస్ యంత్రాంగము ఆ రూట్నంతా కూడా డైవర్ట్ చేసిందని చెప్పొచ్చు.
பேச வார்த்தைகள் இல்லை. கலங்கிய கண்களுடனும் கனத்த இதயத்துடனும் அந்த மனித நேயமிக்க தலைவருக்கு
ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించినటువంటి పరిస్థితి, అక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ట్రాఫిక్ డైవర్షన్ చేసిందని కూడా చెప్పొచ్చు. మరోవైపు ఆయన డిఎండికే కార్యాలయంలోకి ఒక్కసారిగా కూడా ఆయన పార్థివ దేహం చేరుకున్న తర్వాత ఎవరిని కూడా అలో చేసేటువంటి పరిస్థితులు కనపడలేదు.
என்னுடைய சார்பிலும் எங்களுடைய சின்னத்திரை நடிகர் சங்கத்தினுடைய சார்பிலும் எங்களுடைய அஞ்சலியை செலுத்துகின்றோம்.
కేవలం ప్రముఖులు ఏదైతే అదేవిధంగా కుటుంబ సభ్యులు సమక్షంలో మాత్రమే అంతిమక్రియ జరిగేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది విజయకాంత్కి సంబంధించినటువంటి పార్థివ దేహాన్ని సందర్శనార్థం వస్తున్నటువంటి లక్షలాది మంది సంఖ్యలకు ఇక్కడ ఐస్లాండ్ గ్రౌండ్స్ లో తమిళనాడు ప్రభుత్వం చేపట్టినటువంటి పూర్తి స్థాయి పటిష్టమైనటువంటి ఏర్పాట్లను కూడా చెప్పొచ్చు.
கேப்டன் அவர்களை பற்றி பேசால் இன்று ஒரு நாள் அல்ல, பல நாள் பேசிக் கொண்டே இருக்கலாம். ஒரு சில நினைவுகளை மட்டும் இந்த இடத்திலே நான் கூற விரும்புகிறேன். எங்களுடைய சின்னத்திரை நடிகர் சங்கமும் கூட்டமைப்பும் துவங்கப்பட்ட காலத்தில் தென்னிந்திய நடிகர் சங்கத்திலே அவர் தலைமை பொறுப்பு.
ఇది ప్రస్తుతం ఉన్నటువంటి చెన్నైలోని గ్రౌండ్ రిపోర్ట్. వీడియో జర్నలిస్ట్ మణికంఠతో Lokesh reporting for RTV, Iceland grounds, Chennai.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.